Hi friends, welcome to my channel. మళ్ళీ వచ్చేసాను, ఇవాళ కొత్త రెసిపీతో వచ్చాను. ప్లీజ్ నా నా వీడియోస్ చూస్తున్నారు, కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడు చాలామంది నా వీడియోస్ చూస్తూ ఉంటారు. ఇవాళ ఏందో కొత్త రెసిపీ చూపిస్తాను, చూడండి.
మటన్ ఫ్రెండ్స్, ఇది మటన్ ఫ్రై చేద్దాం ఇవాళ. ఇది కిలో మటన్. స్టవ్ ఆన్ చేసుకుందాం. ఓకే, దీంట్లో ఇది ఆవగిల్లు పెట్టుకుందాం. పసుపు, ఉప్పు, కళ్ళుప్పు,
Oh no!
కాస్త వాటర్ పోసుకుందాం, ముక్కలు బాగా ఉడికేదాకా. ఇది బాగా ఉడకాలి.
మటన్ మటన్ ఫ్రై చేద్దాం ఇవాళ. మటను పసుపు ఉప్పు వేసి పెట్టాను. ఇది కొంచెం ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత, ఒక పది నిమిషాలు అయిన తర్వాత దీన్ని ఫ్రై చేయడానికి దీనికి ఏమేం కావాలో ఏమో చూపిస్తాను. ఒక సింపుల్ సింపుల్ రెసిపీనే అవి. ఏమేం కావాలో ఏమో చూద్దాము.
నీళ్ళన్నీ ఆవిరవుతున్నాయి ఫ్రెండ్స్. ఇంకొంచెం సేపు ఫ్రెండ్స్ ఉడకబెట్టి బాగా ముక్కంతా ఉడికింది. చెక్క లవంగాలు రెండు, కరివేపాకు, అల్లం చిన్నులపాయ పేస్టు, గరం మసాలా గరం మసాలా కారం ఒక స్పూన్ గరం మసాలా, ఇది ఇది మూడు స్పూన్స్ కారం, కొత్తిమీర, నూనె. ఇది సరిపోయిన ఆల్రెడీ దీంట్లో ఉప్పు పసుపు వేసాం, వేసి సరిపోయిద్ది. సరిపోకపోతే ఉప్పు చూసుకుందాం. చూసుకొని ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకుందాం.
స్టవ్ పెట్టేశాను, ఆయిల్ వేసుకుందాం. రెండు రెండు గంటలు వేసుకున్నాను నూనె. కొంచెం కాగితే ఆయిల్ వేసుకున్నాం. చెక్క లవంగాలు వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో మటన్ వేసుకుందాం. కొంచెం ఆయిల్లో బాగా ఫ్రై అయితే బాగుండిద్ది. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకుందాం. దీంట్లో ఆల్రెడీ ఉప్పు పసుపు వేసాను. మనం ఉప్పు చూసుకొని మళ్ళీ అప్పుడు ఉప్పు చూద్దాం, సరిపోతే తగినంత వేసుకుందాం. కొంచెం ఆయిల్లో బాగా ఫ్రై అయితే బాగుండిద్ది. కొంచెం తిప్పుకుందాం. చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను. ఈ ఎముకలు అవి కాసినాయి. అడుగు అంటకుండా తిప్పుతూ ఉండాలి. తిప్పుదాం ఒకసారి, అడుగు అంటిద్ది. కరివేపాకు వేసుకుందాం, ఫ్రెష్ కరివేపాకు. చెట్టు తెంపుకొని వచ్చా, ఫ్రెష్గా వేస్తే బాగుండిద్దని.
అల్లం చిన్నులపాయ పేస్ట్, ఇది జస్ట్ ఒక స్పూన్ అంతే, ఒక స్పూన్ అల్లం చిన్నులపాయ పేస్ట్ ఇంట్లోనే ఫ్రెష్గా నూరే. ఇవన్నీ ముక్కలకి పట్టి కొంచెం పచ్చివాసన అంతా పోయి ఫ్రై అవ్వాలి. అంటే ముందే ఎందుకు వేయలేదంటే ముందే వేస్తే మొత్తం అడుగు కంటుకొని ఇదయ్యి బాగుండదు. కొంచెం ముక్కలు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత అల్లం చిన్నులపాయ పేస్ట్ వేస్తే కొంచెం మొత్తం ముక్కలకి పట్టిద్ది, ఫ్రై అయిద్ది, పచ్చివాసన పోయిద్ది, బాగుండిద్ది. ముందే వేస్తే మనం అంత మొత్తం అడుగంటుకుపోయి ఆ ముక్కను కొంచెం ఫ్రై ఫ్రై ఇదే ఉండదు. ఎలా అయితే బాగుండిద్ది. మొత్తం కొంచెం పచ్చివాసన అంతా పోయి మొత్తం బాగా ఫ్రై అవ్వాలి. మా బుడ్డోడికి భలే ఇష్టం చికెను, మటను, ఫిష్ ఇవన్నీ బాగా తింటాడు. మా ఆయన కూడా తింటాడు, నేను కూడా తింటా. ఓ బుడ్డోడు మీద మేము కూడా బాగానే తింటాం. మా బుడ్డోడి మీద చెప్తున్నా అంతే. వంక మేము బాగానే తింటాం. మటను, చికెను, ఫిష్ మా ఇంట్లో కొంచెం బాగానే తింటాం మేము. మా అత్తయ్య మామయ్య ఉన్న కాడ నుంచి ఎక్కువ మా ఇంట్లో నీసు ఎక్కువే తింటాం మేము. మా అత్తయ్య మామయ్య ఉన్న కాడ నుంచి మా మా మామయ్య గారు ఉన్నప్పుడు అయితే అసలు చికెను, మా మళ్ళీ మా మా ఆడబిడ్డ చికెన్ మా ఆడబిడ్డ మటన్ తిందు, అయితే మా ఆడబిడ్డ కోసం చికెను, మా మా కోసం ఏమో మటను, మళ్ళీ ఏమో తలకాయ కూర ఏదో ఒకటి తీసుకొచ్చేవాళ్ళు మా మామయ్య. మా ఆడబిడ్డకేమో చికెన్ ఫ్రై చేసి మేము మటన్ వండుకునేవాళ్ళం. ఫస్ట్ నుంచే మా ఇంట్లో కొంచెం నీసు ఎక్కువే, బాగానే తింటాం. బాగా ఫ్రై అవ్వాలి. అంటే అల్లం చిన్నులపాయ ఇప్పుడే వేసాను, అప్పటికే బాగా అయింది, ఫ్రై అయింది, బాగుంది కదా చూసారా, ముక్క ఎర్రగా బాగా కనబడుతుంది. నా వీడియోస్ చూస్తూ ఉండండి. కొంచెం చిన్న చిన్న అంటే వాయిస్లో కొంచెం నేను మాట్లాడడంలో కొంచెం తప్పు ఉండిద్ది, అంటే ఇప్పుడిప్పుడే కదా అంత స్వచ్ఛంగా తెలుగు అంటే కొంచెం కష్టం, కొంచెం అర్థం చేసుకోండి. ఇప్పుడే స్టార్టింగ్ వీడియోస్ కాబట్టి కొన్ని నేర్చుకో కొన్ని నేర్చుకుంటున్నాను, నేర్చుకుంటాను. అప్పుడు దా కొంచెం చిన్న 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 పదాలు.
సరే, బాగా ఫ్రై అయింది, బాగుంది. చికెన్ తొందరగానే అయిపోద్ది కానీ మటన్ కొంచెం లేటే. అంటే ముందు ఉడకబెట్టుకోవాలి, తర్వాత మళ్ళీ చికెన్ అయితే అంతే మీద ఉండదు, ఈజీగా ఈజీగా తొందరగా అయిపోయిద్ది. ఇదైతే ఏంటంటే కొంచెం మనం ఉడకబెట్టుకొని మళ్ళీ ఫ్రై చేసుకొని, కానీ మటన్ మటనే టేస్ట్. దీని తర్వాతే ఏ టేస్ట్ అయినా బాగుండిద్ది. ఫ్రై అయింది ఫ్రెండ్స్, చూసారా ముక్క ఎర్రగా వచ్చింది. ఇప్పుడు దీంట్లో కారం, మా కారం ఇది పట్టించిన కారం ఫ్రెండ్స్, ఇది అందుకని కొంచెం ఎర్రగా కనబడట్లేదు. ఈసారి మంచి కారం మిరగాయలు, మంచి మిరగాయలు కొనాలి ఈసారి. మటన్ మొత్తం కారం మొత్తం ముక్కలకి అన్నీ పడితే మనం బాగా మొత్తం తిప్పి ముక్కలన్నిటికీ పట్టాలి. ఇప్పుడు గరం మసాలా, ఎక్కువ ఎక్కువ మసాలాలు లేకుండా ఏం లేకుండా సింపుల్గా సింపుల్గా ఈజీగా ఇంట్లో ఉండే ఇంట్లో ఉన్న వాటితోనే చేశాను. ఎక్కువ ఎక్కువ మసాలాలు లేకుండా, ఎక్కువ ఇది లేకుండా. అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం, కొత్తిమీర వేసుకుందాం, బాగుండిద్ది.
చూసారా, కలర్ఫుల్గా భలే ఉంది, బాగుంది. మటన్ ఫ్రై రెడీ రెడీ అయిపోయింది మటన్ ఫ్రై. చూస్తుంటేనే నోరు ఊరుతుంది. టేస్ట్ చేపిద్దాం. మా అబ్బాయి టేస్ట్ చేస్తాడు, ఎక్స్ప్రెషన్స్ బాగా ఇస్తాడు మా అబ్బాయి. ముందు వాడికే టేస్ట్ చూపిస్తా. చూసారు, మొత్తం కలిపాను. మటన్ ఫ్రై అయిపోయింది. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ చూస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ కొంతమంది పెట్టండి. అవి ఇప్పుడే కదా, ఇంకా చిన్న చిన్న వీడియోస్, కొత్త కొత్త వీడియోస్ పెడుతూ ఉంటాను. Okay, bye. Bujju ఎలా ఉంది?
సూపర్.
సూపర్గా ఉందా? బాగుంది.